హలో అండి, అందరు బాగుండారా? మీరందరూ బాగానే ఉంటారులే. మనక్క శ్యామలక్క ఏదో చెప్తా ఉండాది కథ, తెలిసిన మీకా? అంతకుముందు ఏదో గుంట నగర కథ చెప్పినది, ఇప్పుడు ఏదో ముసలాయన కథ చెప్తా ఉండది. అక్క నేను చెప్పనా, ముసలాయనకి చలి రావడానికి కారణం ఎవరక్క? ముసలాయనకి చలి లేదు లేకపోతే అసలు రగ్గుతో పనేంది అంట. ఇంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయిపోయినావు అక్క? ముసలాయనకి చలి పుట్టించింది ఎవరు? మీ జగనన్న కదా ఏటే? నేను అబద్ధం ఏమైనా చెప్తా ఉండానా? నిజమే కదా చెప్తా ఉండానా? మీ జగనన్న ముసలాయనకి చలి పుట్టించబట్టి కదా అప్పటి నుంచి ఇప్పుడు వస్తా ఉండే. 6 నెలలు పదవిలో కూడా బతకలేక పాపం ఏదో ఆయన పెద్ద రగ్గిస్తాన లోపల పుట్టుకుని పోయే. అప్పటి నుంచి 4 ఏళ్ల నుంచి చలితో వణుకుతా ఉంటే ఎవడమే బతుకుతాడా? ఏడమే బతుకుతాడా ముసలోడా? మళ్ళీ కథ చెప్తా ఉండవా? ఏదో సూపర్ 6 గురించి చెప్తా ఉండవే. ఏంది నేను చెప్పనా సూపర్ 6? అప్పుడు 2019లో జగనన్న గెలిచిన ముందే ప్రచారానికి పోయినప్పుడు అక్క చెల్లి తమ్ముడు సిబిఎస్ నేను రాగానే రద్దు చేస్తాన్నాడు. చేసినాడా? నీకేమన్నా తెలిసినా? పోలవరం కంప్లీట్ చేసినాడా? ప్రత్యేక హోదా చేసినాడా? అరిగిపోయిన టేప్ రికార్డులు ఎన్నిసార్లు చెప్పాలి మేము మీకా? ఏదో ఒక పాయింట్ పెట్టుకుంటారు. అసలు మైక్ ఇచ్చిన వాళ్ళు ఎవరు మే నీకా? నిజంగా వాళ్ళకి దండేసి దండం పెట్టాలి మేము నిజంగానా అక్క శ్యామలక్క. సరే, ఈసారి మంచి వ్యాలిడ్ పాయింట్, మంచి కథ చూసుకుంట్రా. ఇలాంటి తుసుపుసు కథలు చెప్తే నాలాంటి వాళ్ళు బెడ్స్ కొట్టేస్తారు. కొంచెం జాగ్రత్త చూసుకుంటారా అక్క, ఓకేనా? సరే, డిన్నర్ చేసినావా? లంచ్ చేసినావా? చేసి.